ఈరోజు దేవుని వాగ్దానమును ధ్యానించుటకు నాతో పాటు ఏకీభవించిన ప్రతి కుటుంబమునకు మన ప్రభువును రక్షకుడైన యేసయ్య కృప, కనికరము, క్షేమము ఈ దినమంతయు మనకు తోడయుండునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము యెహోవాను బట్టి సంతోషించుము, యెహోవాను బట్టి సంతోషించుము. ముప్పై ఏడవ సంకీర్తన నాలుగవ వచనం, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చును. ఇంగ్లీష్ బైబిల్లో చదువుదాం. Delight thyself also in the Lord and he shall give thee the desires of thine heart. Hallelujah. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, యెహోవాను బట్టి గనక మనం ఎప్పుడైతే సంతోషిస్తామో, మన హృదయంలో ఏ వాంఛలైతే, మన జీవితం పట్ల ఏ కోరికలైతే ఉన్నాయో ఆ కోరికలను దేవుడు నిశ్చయముగా నెరవేరుస్తాడంట. ప్రియ కుమారుడ కుమార్తె, ఇంగ్లీష్ బైబిల్లో కనుక చదివినట్లయితే డిలైట్ దై సెల్ఫ్ అని ఉన్నది. అంటే నిన్నెవరో బలవంతంగా చేస్తే నువ్వు దేవుణ్ణి ఆరాధించడం కాదు, ఎవరో బలవంతంగా చేస్తే దేవుణ్ణి స్తుతించడం కాదు, ఎవరో బలవంతం చేస్తే దేవుని సన్నిధికి రావడం కాదు, ఎవరో బలవంతం మీద దేవుని సన్నిధిలో కూర్చోవడం కాదు. ఈరోజు చాలామంది బిడ్డలు ఆదివారం విశ్రాంతి దినాన్ని సంఘానికి వస్తారు. పాటలు పాడే బిడ్డలు అందరూ లేచి దేవుణ్ణి సంతోషి దేవుణ్ణి ఘనపరుద్దాము, అందరూ ఆయన చేసిన మేలును బట్టి నోరు తెరిచి ఆయన స్తుతించండి అన్నప్పుడు ఎవ్వరు కూడా నిలబడరు. కనీసం వారు నోరు తెరిచి, దేవా ఈ వారంలో మాకు ఈ సహాయం చేసావు ప్రభా, ఈ వారంలో ఈ ప్రమాదాల నుంచి మమ్మల్ని తప్పించావు ప్రభా అని ఎవ్వరు నోరు తెరిచి ఆయన్ని స్తుతించరు, ఘనపరచరు. ప్రియ కుమారుడ కుమార్తె, ఈ ఉదయకాల సమయాన దేవుని వాగ్దానము ధ్యానిస్తున్న నీవు చేయవలసిన పని ఏంటంటే దై సెల్ఫ్ అంటే నీకు నీవుగా దేవుణ్ణి స్తుతించే బిడ్డలుగా ఉండాలి, నీకు నీవుగా దేవుని యందు ఆనందించే బిడ్డలుగా ఉండాలి. హల్లెలూయా. ఎవరో బలవంతంగా చేస్తే, తల్లిదండ్రులు కుమారులను బలవంతం చేశారనో, లేకపోతే వారు వీరిని స్నేహితులు బలవంతం చేశారనో, ఇలా కాదు. నువ్వు బలవంతంగా సంఘానికి వెళ్ళొద్దు. నువ్వు హృదయపూర్వకంగా దేవుని సంఘానికి వెళ్ళు. హృదయపూర్వకముగా దేవుణ్ణి ఎప్పుడైతే స్తుతిస్తావో అప్పుడు నీ కోరిక ఏదైనను, హల్లెలూయా, అది ఎంత పెద్ద కోరికైనను, అది ఎంత హృదయ వాంఛ అయినను, అది నీకు తలకు మించిన కోరికైనను, నువ్వు ఉన్న స్థితిగతులకు మించిన కోరికైనను దేవుడు దానిని తప్పకుండా నెరవేరుస్తాడంట. అలాగా నీ కోరికను నెరవేర్చాలి అంటే గనక నీ హృదయమందు నీకు నువ్వుగా దేవునిని బట్టి సంతోషించాలి, ఆయన సన్నిధానమును బట్టి సంతోషించాలి, దైవజనులతో సంతోషించాలి, సంఘముగా కూడుకొనుటలో సంతోషించాలి. అంత మాత్రమే కాదు, నీ గృహములో గృహ కూడికలు, సంఘ కాపర్లను, సంఘ బిడ్డలను ఆహ్వానించి యెహోవాను బట్టి సంతోషించాలి. ఎప్పుడైతే నువ్వు ఈ రీతిగా సంతోషిస్తావో ప్రియ కుమారుడా కుమార్తె, నీ జీవితంలో నీ హృదయ వాంఛ ఏదైతే ఉన్నదో దానిని తప్పకుండా నెరవేరుస్తాడంట. చూడండి, అపోస్తల కార్యములు పదహారవ అధ్యాయం కనుక మనం చదివినట్లయితే పౌలు సీలను అక్కడున్న ప్రజలు ఏం చేశారంటే వారి బట్టలు చింపివేసి వారిని బెత్తములతో బహుగా బహుగా కొట్టారు.
ప్రియకుమారుడ కుమార్తె, అప్పుడు వారిని తీసుకెళ్లి చెరసాలలో వేసినప్పుడు వారు బాహ్యముగా వారి శరీరాల్లో ఏమున్నదండి? రక్తము కారుతూ ఉన్నది, దేహమునకు గాయమైనది. కానీ వారి అంతరంగము మట్టికి దేవుని యందు బలము పొందుకున్నది. హల్లెలూయా. ఒకసారి ఆ వాక్యం చదువుదాం. అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయం ఇరవై ఐదు వచనం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండిరి, ఖైదీలు వినుచుండిరి. ఇంగ్లీష్ బైబిల్లో చదువుదాం. And at midnight Paul and Silas prayed and sang praises unto God, and the prisoners heard them. Hallelujah. ఇక్కడ వారున్న పరిస్థితి చాలా డిఫరెంట్గా ఉన్నది. వారు నరకయాతన అనుభవిస్తున్నారు. మీరు గనక వారిని ఎలా బంధించారంగా మీరు చూసినట్లయితే ఈ ఇమేజ్ చూడండి. చూడండి వాళ్ళ కాళ్ళకి ఎలా బంధించేశారు. అలా బంధించేసి తప్పించుకోవడానికి ఆస్కారం లేదు. అంత మాత్రమే కాదు, వారి దేహాల నుంచి గా గాయములు, రక్తము కారుతూ ఉన్నది. వారు వస్త్రములు కూడా వారు చించేశారు. వారిని బెత్తములతో బహుగా చాలా కొట్టారని బైబిల్లో రాయబడింది. అంతగా కొట్టినా కానీ వారి హృదయమును కానీ వారి అంతరంగమును కానీ దేవుని ఎడల వారు ఆనందించే ఆ యొక్క ఆత్మను కానీ వారు ఏమీ చేయలేకపోయారు. ప్రియ కుమారుడు కుమార్తె, ఈరోజు పౌలు సీల లాంటి కష్టాలు కనుక మనకు వస్తే మన పరిస్థితి ఏమిటి? పౌలు సీల వలె మనము హింసించబడితే మన పరిస్థితి ఏంటి? కనుక దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఈ ఉదయకాల సమయాన ఈ వాగ్దానమును ధ్యానిస్తూనే నీవు నీకు ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా యెహోవాను బట్టి ఆనందించుము, యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. ఎప్పుడైతే నువ్వు యెహోవాను బట్టి ఆనందిస్తావో, ఆయన స్తుతిస్తావో, నీ హృదయ వాంఛ నెరవేర్చబడుతుందంట. హల్లెలూయా. ప్రియ కుమారుడ కుమార్తె, చాలా రోజులుగా అనేక వాగ్దానాలు వింటూ వస్తున్నారు. నేను అనేక విషయాలు మీతో పంచుకుంటూ ఉన్నాను. మీకు ఒకవేళ సందేహం రావచ్చు. ఈరోజేమో యెహోవాను బట్టి సంతోషించమన్నాం, కీర్తనలు పాడమన్నాం, నిన్నటి దినం వాగ్దానం లేము అనేక ఆసక్తి గల ప్రార్థన చేయమన్నాం. మిగిలిన భాగాల్లో చూసినట్లయితే దేవుని వాక్యములు ధ్యానించమంటున్నారు. ఏది చేయాలని మీకు కన్ఫ్యూజన్ రావచ్చు. హల్లెలూయా. కానీ గొప్ప శుభవార్త ఏంటంటే మీకు ఎటువంటి డౌట్లు రావు. బైబిల్ చదువుతున్నా, వాక్యం వింటున్నా, కానీ ఇటువంటి డౌట్, సందేహం కనుక కలిగినట్లయితే నువ్వు ధన్యుడవు. ప్రియ కుమారుడ కుమార్తె, ఇప్పుడు చూడండి, మీరు ఏదైనా ఒక పెద్ద పాస్టర్ గారిని తీసుకోండి, లేదంటే అప్పుడే యేసయ్యను సొంత రక్షకుడిగా అంగీకరించిన విశ్వాసినైనా తీసుకోండి, ఎవరికైనా ఒకే ఆత్మ పనిచేస్తూ ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు పనిచేస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఈ పరిశుద్ధాత్మ దేవుడు మనం పెద్ద పాస్టర్ గారైనా కావచ్చు, చిన్న పాస్టర్ గారైనా కావచ్చు, లేదా చిన్న విశ్వాస అయినా కావచ్చు, ఎవరినైనాను ఒకే రీతిగా ప్రేరేపిస్తాడు. ఒక్కొక్కసారి మనకి బాగా ప్రార్థన చేయాలనిపిస్తుంది, ఒక్కొక్కసారి ప్రార్థన చేయాలనిపించదు, కానీ బాగా బైబిల్ చదవాలనిపిస్తుంది. ఒక్కొక్కసారి బైబిల్ చదవాలనిపించదు, దేవుని వాక్యం ధ్యానించాలని ఉంటుంది. ఒక్కొక్కసారి ఇవేమి చేయకూడదు, పాటలు పాడుతూ స్తుతించాలని నీకు అనిపిస్తూ ఉంటుంది. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఏ రీతిగా అయితే నిన్ను ప్రేరేపిస్తున్నాడో ఆ రీతిగా చేసినప్పుడు నువ్వు బంధకం నుంచి బయటకు వస్తావు. హల్లెలూయా. ఈరోజు నాకు బైబిల్ చదవాలని లేదు కాబట్టి నువ్వు బయటకు వెళ్ళిపోవడం కాదు, లేదంటే వేరే వేరే కార్యక్రమాలు పెట్టుకోవడం కాదు. ఈరోజు నీకు బైబిల్ చదవాలి అనిపించట్లేదంటే స్తుతించాలేమో. హల్లెలూయా. నువ్వు చేసి ఆయన చేసిన గొప్ప కార్యాలను బట్టి నువ్వు స్తుతించాలేమో, ఘనపరచాలేమో. లేదంటే ఆయన కీర్తనలు పాడాలేమో, లేదంటే ప్రార్థించాలేమో, ఏదైనా కావచ్చు. కనుక నువ్వు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఏ రీతిగా ప్రేరేపిస్తాడో ఆ రీతిగా చేసినప్పుడు నువ్వు నిశ్చయముగా ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. అదే రాయబడినది కీర్తన ముప్పై ఏడవ సంకీర్తన నాలుగవ వచనంలో, యెహోవాను బట్టి సంతోషించుడి, అప్పుడు నీ హృదయ వాంఛ తీర్చబడుతుంది. ప్రియ కుమారుడ కుమార్తె, కష్టం ఏదైనాను నష్టం ఏదైనాను యెహోవాను బట్టి సంతోషించు, నీ కోరికలన్నీ నెరవేర్చబడతాయి. ఈరోజు ఉద్యోగం గురించి నీ కోరిక, నీ బిడ్డల వివాహం గురించి నీ కోరిక, నువ్వు స్వస్థత పొందుకుని ఆ గంతులు వేయాలని నీ కోరిక, లేకపోతే సంఘంలో సాక్షిగా నిలబడాలని నీ హృదయ వాంఛ, కారు కొనుక్కోవాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా, లేకపోతే సంఘంలో పరిచర్య చేయాలన్నా, లేదంటే దేవుని సేవ చేయాలన్నా, లేదంటే సంఘ కాపర్లను ఆదుకోవాలన్నా, సంఘాలను కట్టాలన్నా, నీ హృదయ వాంఛ ఏదైనాను కావచ్చు. నీ కుమారులకు కుమార్తెలకు మంచి భవిష్యత్తు కావాలన్నా, డాక్టర్లు చదివించాలన్నా, లేకపోతే కలెక్టర్లను చదివించాలన్నా, లేదంటే ఏ బిజినెస్ చేయాలని నువ్వు ఆశపడుతున్నావా, నీ హృదయ వాంఛ ఏదైనా కావచ్చు. దేవుడు ఒక రహస్యాన్ని చెప్తున్నారు, నీ హృదయాన్ని వాంఛ నెరవేర్చబడాలంటే యెహోవాను బట్టి ఆనందించాలి. కనుక ప్రియ కుమారుడ కుమార్తె, ఎప్పుడు సంఘంలో ఏ కార్యక్రమం ఉన్నా, సంఘము ఆదివారం ఒకరోజే కాదు, మిగిలిన దినాలలో బైబిల్ స్టడీ జరుగుతున్నా, కృతజ్ఞత కూడికలు జరుగుతున్నా, ఉపవాస కూడికలు జరుగుతున్నా, ఏ కూడిక జరుగుతున్నా, నువ్వు ఎప్పుడైతే యెహోవాను బట్టి ఆనందించి బలవంతంగా కాక నీకు నువ్వుగా, దై సెల్ఫ్, నీకు నువ్వుగా ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వెళ్తావో అప్పుడు నీ కోరిక నెరవేర్చబడుతుందంట. హల్లెలూయా. ప్రస్తుత పరిస్థితిని నువ్వు చూడొద్దు. పౌలు సీలల పరిస్థితి వేరేగా ఉన్నది, కానీ వారు యెహోవాను బట్టి ఆనందిస్తూ కీర్తనలు పాడారు. హల్లెలూయా. అప్పుడు వెంటనే వారి బంధకములు తెగిపోయెను, మహాభూకంపం కలిగెను, ఆ పరిస్థితుల నుంచి వారు విడుదల పొందుకున్నారు. ప్రియ కుమారుడ కుమార్తె, ఈరోజు నీ పరిస్థితి ఏదైనా నువ్వు బంధించబడవచ్చు కొన్ని పరిస్థితులను బట్టి, దాంట్లోంచి బయటికి రావాలి అంటే నువ్వు యెహోవాను బట్టి సంతోషించాలి. ఎప్పుడైతే నువ్వు యెహోవాను బట్టి సంతోషిస్తావో నీకు గొప్ప దీవెనలు కలుగుతాయి. అలాంటి కృప నీకు, నాకు, నాకు, నీ కుటుంబం నాకు, నా కుటుంబం సదాకాలము తోడేండునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మదేవ, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన ప్రశస్తమైన నామమునకు వేల కొలది వందనం చెల్లిస్తున్నాం ప్రభా. కీర్తన ముప్పై ఏడు నాలుగు ప్రకారంగా యెహోవాను బట్టి సంతోషించుడి, అప్పుడు నీ హృదయవాంఛ తీర్చబడుతుంది. పౌలు సీలలు నైనా నైనా శారీరకంగా బలహీనులైనప్పటికీ నైనా వారి దేహముల నుంచి రక్తము కారుతూ వారి వస్త్రములు నైనా చించివేయబడినప్పటికీ ప్రభా నిన్ను బట్టి ఆనందించారు, కీర్తనలతో నిన్ను స్తుతించారు ప్రభా. గొప్ప అద్భుతం చేసావు ప్రభా. ఇదిగోనైనా ఏ బిడ్డలైతే తీర్మానం చేసుకున్నారో ఈ దినం నుంచి నేను యెహోవాను బట్టి సంతోషిస్తాను, ఆయన చేసిన ప్రతి ఉపకారమునకు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించ చెల్లిస్తాను, ఆయన సంఘమునకు ఎడతెగక వెళ్తాను, దావీదు వలె ఆయన సంఘంలో నిత్యము ఉంటానని ఎవరైతే తీర్మానించుకున్నారో, ఎవరైతే నిన్ను బట్టి నన్ను వారి జీవితంలో చేసిన అద్భుతం బట్టి నన్ను నిన్ను స్తుతించాలని, నీ యందు ఆనందించాలని తీర్మానం చేసుకున్నారో ప్రభా, తీర్మానించుకున్న ప్రతి బిడ్డకు ఈ దినమున వారి హృదయ వాంఛ ఏదైతే ఉన్నదో అది నిశ్చయముగా ఖచ్చితంగా నెరవేర్చబడునుగాక, నెరవేర్పులోకి వచ్చునుగాక. ఈ సంవత్సరం ముగియక ముందే ప్రభా వారు అటు అద్భుతమును చూచుదురుగాక, వారి హృదయంలో ఉన్న ప్రతి కోరిక నెరవేర్చబడునుగాక. బిడ్డల విషయమై, తల్లిదండ్రుల విషయమై, వారి వివాహ విషయమై, గర్భఫలం విషయమై, నైనా ఏ విషయమైతే ప్రభా వారు కలలు కంటున్నారో, బిజినెస్ విషయమై, నేను నేను బాప్తిజం పొందుకోవాలని ఏ విషయమైతే ప్రభువా వారు కలలు కంటున్నారో, హృదయవాంఛ కలిగి ఉన్నారో ప్రభువా, నీ యందు ఆనందించటం బట్టి ఆ హృదయవాంఛ నిశ్చయముగా ఖచ్చితంగా నెరవేర్చబడునుగాక. అలాంటి కృప మందరికి దయచేసినందుకే వందనం చెల్లిస్తూ, మరి ముఖ్యంగా నేను ఈ ప్రార్థనలో ఇక నేను వాగ్దానంలో ఏకీభవించిన ప్రతి కుటుంబంకు, ప్రతి బిడ్డకు, వారి నాయన బంధువులకు, స్నేహితులకు నిత్యముగా అనుగ్రహించినందుకు వందనం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామమున మా మనవులన్నీ అడిగి పొందుకున్నాం తండ్రి. Amen, amen, amen. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహవాసము మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడైయుండును గాక. Amen, amen, amen. ప్రియ కుమారుడ, కుమార్తె, ఈ రోజున నీకెంత పెద్ద కోరికైనా ఉండొచ్చు, ఆయన యందు యెహోవాను బట్టి సంతోషించు, యేసయ్యను బట్టి సంతోషించు, తప్పకుండా కోరిక నెరవేర్చబడుతుంది. ఏ బిజినెస్ చేయాలనుకుంటున్నా నీకు ధనము లేకపోవచ్చు ఈ దినమున, కానీ యెహోవాను బట్టి ఆనందించు, తప్పకుండా నీ కోరిక నెరవేర్చబడుతుంది. నీకు ఈరోజు జ్ఞానం లేకపోవచ్చు, కానీ పెద్ద చదువు చదవాలన్నది అయినను చింతించుకు, యెహోవాను బట్టి ఆనందించు, తప్పకుండా నీ కోరిక నెరవేర్చబడుతుంది. గర్భఫలము రాదు అని డాక్టర్లు చెప్పారేమో, యెహోవాను బట్టి ఆనందించు, తప్పకుండా నీకు గర్భఫలం కలుగుతుంది. అంత మాత్రం నీకు వివాహం జరగదు, ఏజ్ అయిపోయిందని నువ్వు భయపడుతున్నావేమో, యెహోవాను బట్టి ఆనందించు, తప్పకుండా నీ హృదయవాంఛ తీర్చబడుతుంది. నీ డాక్టర్లు చనిపోతావని చెప్పారేమో, నేను ఆనందించాలని యెహోవాను బట్టి ఆనందించు, తప్పకుండా నువ్వు నిండు నీరేళ్ళు దేవుడు భూమి మీద నీకు ఎన్ని దినములైతే లిఖించారో ఆ దినములని నువ్వు సంపూర్తి చేస్తావు. అట్టి కృప మనందరికీ సదాకాలము తోడైండును గాక. ఈ దినమున బయటకు వెళ్తున్న మీరు, లోపలికి వస్తున్న మీరు దీవించబడుదురుగాక. మీ చేతి పనులు ఆశీర్వదించబడునుగాక. ఈ దినమున మీరు శోధనలోకి తేక కీడుల నుంచి తప్పించబడుదురుగాక. ఆకస్మిక మరణములు ఆగిపోవునుగాక. మీరు తినే ఆహారము ఆశీర్వదించబడునుగాక. మీరు తాగే పానీయము దీవించబడునుగాక. నువ్వు అనేక జనములకు అప్పిచ్చే బిడ్డగా ఉందువుగాక. నువ్వు తల తల అందరికంటే పైవాడిగా ఉందువుగాక. నువ్వు తలగా ఉందువుగాక. అలాంటి కృప నీకు నాకు నిత్యము సదాకాలము ఆ దేవాతి దేవుడు దయచేయునుగాక. ఎలా దయచేయాలంటే యెహోవాను బట్టి ఆనందిద్దాం. ఈ దీవెనలన్నీ మన మీదకి వస్తాయి. ఈ దీవెనలన్నీ మీరందరూ నిశ్చయముగా పొందుకుందురుగాక. అందరికీ వందనాలు. షాలోమ్.